టెండర్లు పిలిచి ఎవరైతే ఎక్కువ మొత్తానికి బిడ్ వేస్తారో వారికే భూ కేటాయింపు చేయాలి. లోపైకారి ఒప్పందాన్ని ప్రజల ముందు బహిర్గతం చేయాలని లూలు మాల్ భూ కేటాయింపులపై మదనపల్లి వైసీపీ సమన్వయకర్త నిసార్ అహ్మద్ డిమాండ్ చేశారు. మంగళవారం వైసీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఈ సందర్భంగా నిసార్ అహ్మద్ మాట్లాడుతూ వైజాగ్, విజయవాడలో దుబాయ్ సంస్థ లులు గ్రూప్ భారీ మాల్ ఏర్పాటు చేసేందుకు సిద్ధమవుతుందని, తక్కువ ధరలకు కేటాయించిన భూములపై కూటమి ప్రభుత్వం సమాధానం చెప్పాలని డిమాండ్ చేశారు. గతంలో విశాఖలో మాల్ ఏర్పాటు కోసం లూలు గ్రూప్కు అప్పటి చంద్రబాబు ప్రభుత్వం భారీగా భూమి కేటాయించగా, ఆ తర్వాత వచ్చిన వైసీపీ ప్రభుత్వం దాన్ని రద్దు చేసిందనే విషయాన్ని గుర్తు చేశారు. ఇప్పుడు విశాఖతో పాటు విజయవాడలోనూ లులు మాల్స్ ఏర్పాటుకు ప్రభుత్వం ఆహ్వానించడం, లులు గ్రూప్కు త్వరలో విజయవాడలో భూమి కేటాయింపు జరగడంపైన విమర్శలు గుప్పించారు. లులు మాల్ ఏర్పాటు కోసం విజయవాడ నడిబొడ్డున 400 రూపాయల కోట్ల విలువైన స్థలం కేటాయింపు ప్రతిపాదనను తప్పుబట్టారు. ఒకవైపు కక్ష సాధింపులు, మరోవైపు ప్రభుత్వ భూములను బినామీలకు కారు చౌకగా అప్పగించి తద్వారా జేబులు నింపుకునేందుకు సీఎం చంద్రబాబు ప్రయత్నిస్తున్నారని విమర్శించారు. విశాఖలో వాల్తేరు హార్బర్ పార్క్ వద్ద ఆర్కే బీచ్ ఎదురుగా ఉన్న అత్యంత ఖరీదైన 13.74 ఎకరాలు 99 సంవత్సరాలకు లీజ్కిస్తూ ఉత్తర్వులు. మొదటి 3 సంవత్సరాలు ఎటువంటి లీజ్ లేకుండా నిర్మాణం పూర్తయిన తర్వాత నుంచి లీజు పన్నులు అడుగుకు నెలకు రూపాయ 1.50 చొప్పున ఏడాదికి 4.51 రూపాయల కోట్లు ప్రభుత్వానికి లులు అద్దె చెల్లిస్తుందని ప్రభుత్వం నిర్ణయించడాన్ని తప్పుపట్టారు. విజయవాడలో లులుపై ప్రభుత్వం మరింత ప్రేమ కనబరుచుంది. 156 రూపాయల కోట్ల పెట్టుబడి కోసం ఏకంగా 600 రూపాయల కోట్ల విలువైన భూమిని కట్టబెట్టేసింది. విజయవాడ నడిబొడ్డున పాత బస్టాండ్గా పిలుచుకునే గవర్నర్పేట డిపోకు చెందిన 4.15 ఎకరాల భూమిని లులు చేతిలో పెట్టింది. కేవలం 156 రూపాయల కోట్ల పెట్టుబడితో 2.32 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంలో G+3 విధానంలో ఈ షాపింగ్ మాల్ను లులు అభివృద్ధి చేయనుంది.
నమస్కారం. ఈరోజు మన కూటమి ప్రభుత్వం చాలా వరకు ప్రభుత్వ భూములను చాలా చీప్ రేట్స్లో ప్రతి ఒక్కరికి ఎస్పెషల్ లీజ్ ఇవ్వడం జరుగుతూ ఉంది. దాంట్లో భాగంగా ఈరోజు విశాఖపట్నంలో హార్బర్ పార్క్ ఎదురుగా ఆర్కే బీచ్ ఎదురుగా ఉండేది, హార్బర్ పార్క్ వద్ద ఆర్కే బీచ్ ఎదురుగా ఉండే 13 ఎకరాల 74 సెంట్ల అతి ఖరీదైన భూమిని కేవలం 1.5 రూపాయి అడుగు లీజ్తో దగ్గర దగ్గర 99 సంవత్సరాలు కానీ లీజ్ ఇవ్వడం జరుగుతుంది. ఆ కండిషన్స్ కూడా ఎట్లంటే 10 సంవత్సరాల వరకు కేవలం 10%, 10 సంవత్సరాల తర్వాత కేవలం 10% ఇంక్రీజ్. అంటే ఈరోజు 1.5 రూపాయి లీజ్ ఉండే అడుగు 10 సంవత్సరాల తర్వాత 1 రూపాయి 65 పైసలు ఉంటుంది. అట్లా ఇప్పుడు విశాఖపట్నంలో, వైజాగ్లో ఎక్కడ చూసినా కమర్షియల్ భూమి ఎక్కడ చూసినా పోయి చూసామంటే కనీసం అంటే తక్కువ అంటే కూడా 30 నుండి 40 రూపాయలు అడుగు రేట్లో ఉంది.
ఇది గవర్నమెంట్ ఈరోజు కేవలం 1.5 రూపాయతో వాళ్ళకి ఇవ్వడం జరుగుతూ ఉంది. అది కూడా starting construction period 3 years వరకు లీజ్ లేదు అని ఈ రకంగా చేస్తా ఉంది. ప్రజలకు అందరికీ దీని మీద చాలా వరకు అనుమానాలు ఉన్నాయి. అదేవిధంగా విజయవాడలో కూడా ఇంకో ఇన్సిడెంట్ ఇది కూడా జరిగింది. విజయవాడలో కూడా దగ్గర దగ్గర పాత బస్టాండ్ ఎదురుగా గవర్నర్పేట దగ్గర డిపోకు చెందిన దగ్గర 4 ఎకరాల 15 సెంట్ల భూమిని అది కూడా సేమ్ లూలు మాల్కి ఇవ్వడం జరుగుతూ ఉంది. ఈ భూమి ఖరీదు సుమారు కనీసం అంటే కూడా 600 కోట్ల రూపాయల వరకు దీని భూమి ఖరీదు ఉంది. ఇంత వాల్యుబుల్ భూమి దీని వచ్చిందను కేవలం 1 కోటి 57, 157 కోట్ల రూపాయల వాల్యూ చేసే ప్రాజెక్టు కూడా ఈ భూమి దారదత్తం చేస్తా ఉంది. ఇది కూడా చాలా చీప్ రేట్స్ ఇస్తా ఉంది. ప్రతి ఒక్కరికి దీని మీద అనుమానాలు ఉన్నాయి. ప్రతి ఒక్కరు కూడా దీని మీద అనుమానాలు పడుతూ ఉన్నారు. మేము వైఎస్ఆర్ పార్టీ తరఫున తీవ్రంగా దీన్ని ఖండిస్తున్నాం. నిజంగానే ప్రజలకు అందరికీ చాలా అనుమానాలు ఉన్నాయి. ఇదే విధంగా ఇప్పుడు ఆ పిల్లి పాలు తాగేటప్పుడు ఏం చేస్తుందంటే కళ్ళు మూసుకొని ఎవరు చూడలేదనుకుంటామని, కానీ ప్రజలందరూ వీళ్ళ ప్రతి దాన్ని కూడా గమనిస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రాబోయే దినాల్లో కూడా ప్రజలకు వీళ్ళకి ఈరోజు వాళ్ళ బాధ్యత ఉంది. ఈరోజు ఎందుకు ఏదైనా మీరు ప్రభుత్వ భూమి వేరే వాళ్ళకు లీజుకి ఇచ్చేటప్పుడు టెండర్ పిలవల్ల, పారదర్శకతంగా చేయాలా, ఎవరైనా టెండర్స్ ఫిల్ చేసి ఎవరు అన్ని దగ్గర టెండర్స్ బిడ్స్ తీసేసుకోవాలా, ఎవరు ఎక్కువ రేట్ ఇస్తే వాళ్ళకి ఇవ్వాల ప్రభుత్వ భూమి. కానీ పప్పు బెల్లాల మాదిరి చీప్ రేట్స్కు ఇష్టానుసారం మీరు సైలెంట్గా ఇచ్చేసి ప్రజలకు మీరు చేసే ఈ చేష్టల వల్ల ప్రతి ఒక్కరికి అనుమానాలు తెస్తూ ఉన్నాయి. ఈ అనుమానాలు తీర్చే బాధ్యత మీకుంది. లేని పక్షంలో ఖచ్చితంగా మీరు ప్రజాగ్రహం ఫేస్ చేయక తప్పదని ఈ సందర్భంగా మనవి చేసుకుంటాం.